ఒకప్పటి హిట్ పేర్ బాలకృష్ణ, విజయశాంతి మళ్లీ వెండి తెరపై సందడి చేయబోతున్నారు. ఈ విషయం టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. దాదాపు ముప్పై రెండేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత వీరిద్దరూ కలిసి నటించబోతున్నారని, అది కూడా బాలకృష్ణ ప్రతిష్టాత్మక సినిమా అఖండ టూలో అని గట్టిగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వార్త నిజమైతే అభిమానులకు పండగే పండుగ. గతంలో బాలకృష్ణ విజయశాంతి జోడీకి ఆడియన్స్ నుంచి విశేష ఆదరణ లభించింది. కథానాయకుడు సినిమాతో మొదలైన వీరి ప్రయాణం ముద్దుల కృష్ణయ్య, ముద్దుల మామయ్య వంటి గోల్డెన్ జూబ్లీ చిత్రాలతో పాటు లారీ డ్రైవర్, రౌడీ ఇన్స్పెక్టర్ వంటి అనేక సూపర్ హిట్ సినిమాల వరకు సాగింది. వీరిద్దరూ కలిసి పదహారు సినిమాల్లో నటించి తెలుగు సినిమా చరిత్రలో ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. చివరిసారిగా పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చిన నిప్పురవ్వ సినిమాలో ఈ జంట కనిపించింది. ప్రస్తుతం బోయపాటి సీను దర్శకత్వంలో అఖండ సినిమాకు సీక్వెల్ గా అఖండ టూ తెరకెక్కుతోంది. ఈ పాన్ ఇండియా ప్రాజెక్ట్ లో విజయశాంతి ఓ కీలక పాత్ర పోషించబోతున్నారని వార్తలు వస్తున్నాయి. అయితే దీనిపై సినిమా యూనిట్ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. ఒకవేళ ఈ వార్తలు నిజమై వారిద్దరూ మళ్లీ కలిసి నటిస్తే సినిమాపై అంచనాలు మరింత పెరగడం ఖాయం.